ఆ లేడీ అఘోరి ఉండు తాత ఒక రెండు నిమిషం.
ఒక బాబాయ్ ఒక మాట చెప్తా, వాని జేబులో ఐదు రూపాయలు ఉన్నాయి.
చ ఈ వయసులో కూడా సినిమా హీరో అవ్వాలి లేవు. అవునయ్యా నా దగ్గర డబ్బు లేవు, ఏ నేను అమ్మాయిని ప్రేమించకూడదా?
కూడదు.
ఎందుకు ప్రేమించకూడదు డబ్బు లేకుండా?
ఎందుకు
మేడం మీరే చెప్పండి, నేను చెప్తా. అఘోరి దగ్గర పోయింది, ఆమె డబ్బు కోసం పోయింది.
తాత నువ్వు
ఆమె దగ్గర కారు ఉంది, నీ దగ్గర
ఇప్పుడు అఘోరిని ఆ అమ్మాయి డబ్బు కోసం ప్రేమించింది లేదు కదా?
మరి దేనికోసం?
కారు ఉంది కదా, కార్లో తిప్పుతుంది.
దేనికోసం ప్రేమించింది? అఘోరినే ఇష్టపడింది దేనికి? ఫేమస్ అవ్వాలని.
అంత లేదులే.
లేకపోతే ఒక్క నిమిషం ఒక్క ఫేమస్ అవుదామని ఏదో కొద్ది గొప్ప భక్తి కూడా ఉంది.
భక్తి ఫస్ట్ భక్తి
కానీ భక్తి అంటే ఏంది
అరే పబ్లిక్ నేను చూపించండి చేస్తాను, డబ్బులో మాట్లాడి
నేర్చుకోవాలి, పూజల గురించి.
మరి? ఇంక అంతే కదా, అంతే మాట్లాడాలా.
ఎగొద్దు వాళ్ళు వెళ్ళిపోతారు.
వాళ్ళు ఎవరు రమ్మన్నారు, పబ్లిక్ని ఎవరు రమ్మనాలా? ఎలా అందరూ ఇక్కడ నేను ఫేమస్ అవ్వాలా, నేను కూడా సెలబ్రిటీ అవ్వాలా?
నీకేంటి నీకేంటి బాధ? నువ్వు మాట్లాడు, పాపం వాళ్ళు చూస్తారయ్యా, నువ్వు మాట్లాడు.
నేను అదనలా.
వాళ్ళు ఎందుకు వెళ్తారు?
ఆయన అంటున్నాడు పబ్లిక్ ఏడుస్తున్నారని. ఎవరు ఏడుస్తున్నారు?
ఏమి ఏడవరు, నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడు ఫస్ట్.
అంతేనా? అయితే ఓకే, అయితే ఓకే, సరే అయింది అది అయింది. ఆ అఘోరి ఆ అఘోరి ప్రేమలో అమ్మాయి పడింది. అందరూ ఎంతసేపు అఘోరి పడేసింది పడేసింది అంటున్నారు, కానీ కాస్త కూడా బుర్రలేదు ఎవరికి. ఈ అమ్మాయి పోయింది అక్కడికి అఘోరి దగ్గరికి, ఇది మాత్రం ఎవరు మాడరు. అదేమన్నా చిన్న పాప కాదుగా. ఇది మాత్రం దేనికి ఆలోచించరు ఎవరు? ఇరవై రెండు సంవత్సరాలు ఉన్న అమ్మాయి ఆమె పోతే నీకెందుకు
చెప్పు తాత.
అసలు? ఏంది నాకు అర్థం కావట్లే.
అంటే పోతే మొగంటారు వాళ్ళు, కానీ అటు ఇటు కానీ
నీకెందుకు కదా అంటే ఏంది ఇప్పుడు నీకు రాలేదని అంటే నీకు పడలేదని అంటే ఇదంతా ఏంది?
నీకు కూడా పడలేదనే కదా ఏడుస్తున్నావు.
అరే ఆ సినిమా అవును కరెక్ట్ కరెక్ట్, కానీ నాకు వద్దు అమ్మాయి, నాకు వద్దు, నాకు ఆ అమ్మాయి వద్దు, నాకు ఆ అమ్మాయి వద్దు, వేరొక అమ్మాయి కావాలి.
ఫస్ట్ నీకు పడాలి, మిగతా వాళ్ళది వదిలేసే. ఫస్ట్ నీకే. నాకు ఎవ్వరు అమ్మాయిలు పడరని నువ్వు అంటున్నావు కాబట్టి నీకు పడాలి.
నేనేమన్నానంటే ఈ వీడియో ద్వారా లేదక్క ఈ వీడియో ద్వారా నేను ఫేమస్ అయ్యి నాకు కూడా ఏదో ఒక అమ్మాయి పడుతుందని ఆశతో చెప్తాను ఈ వీడియో.
పడర్లే తమ్ముడు, పడరు పడరు
ఏం పడతారేమో మేడం మీరే చెప్పండి, నాలాంటి సెన్సియర్ అబ్బాయిలకి
వీడికి ఎవడు వాడు
పడరు,
పడతారు పడరా?
నీకు అమ్మాయిలు
అంతే.
అది చూసి చూసిరా అదేనా కానీ మరి అదైనా పడినే
వాడరు, ఆంటీలు పడతారు.
హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తా పవన్.
పోనీ అదే ఆంటీలైనా పడినే ముసలిదైనా పర్లే ఆడదే చాలు.
ఇప్పుడు అమ్మాయి అఘోరితో జీవితాంతం ఉంటుందా లేదంటే వచ్చేస్తుందా?
ఒకటంటే ఆమె అఘోరితో పెళ్లి చేసుకుంటుందే, కాపురం చేస్తుందే, పిల్లల్ని కంటదే, మన చేతులు లేదు. నువ్వు చెప్పినా నేను చెప్పినా కోర్టు చెప్పి ఎంత ఆమె. ఎందుకంటే మనుషులందరికీ వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు కుదిరితే కాపురం చేయొచ్చు, లేదా విడాకులు తీసుకోవచ్చు. అసలు పెళ్లి చేసుకుంటారు చేసుకోరు, చేసుకున్నాక ఎక్కడ పోతారా?
తల్లిదండ్రులు బాధ పెట్టి పోవడం ఎంతవరకు కరెక్ట్ అది?
ఇదే ఇది
నువ్వు మాట్లాడు, నించో, నువ్వు నించో, గమ్ముగా నించో.
వీడు తీమచ్చా
అయితే తమ్ముడు నేను ఒకటే చెప్తున్నాను, అమ్మ వాళ్ళందరినీ బాధ పెట్టి వెళ్ళిందంటే ఆ అమ్మాయిని ఎంత పట్టుకొని వచ్చినా అమ్మాయి ఆగదు, వెళ్ళిపోతుంది.
మచ్చారు
కానీ ఏదో సపోజ్ ఏదో చేశారు అమ్మాయికి అని చెప్పేసి ట్రాప్ చేసిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను
టైం ఎంత ఉందా?
నమస్తే.
అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే అమ్మాయి నేను పూజల గురించి సమాజానికి మన ఒక ఆడపిల్లగా ఆడపిల్లలుగా ఆడపిల్లలకి ఏమి అంటే చెప్తారు కదా, ఇలా ఇలా జరుగుతున్నాయి నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి ఆడపిల్లల మీద అని చెప్పేసి
ఇప్పుడు పూజల గురించి అయితే ఏ గుడిలోనే పోయి పూజలు యాగాలు చేసిన వీడియోలు పెట్టాలి, కానీ ముద్దులు పెట్టుకున్న వీడియోలు
చేసుకోవాలి. అవును, అదే నేను అదే చెప్పబోతున్నాను. అవి ఏం లేవు కదా అక్కడ. వాళ్ళు ఎక్కడెక్కడో కార్లలో షికార్లు తిరుగుతున్నారు, ఒక కుక్క పిల్లని పెట్టుకొని తిరుగుతున్నారు.
రొమాన్స్ రొమాంటిక్గా ఏ వాళ్ళకి మాత్రం హక్కు లేదా?
అది కార్లోనే తిరుగుతున్నారు కానీ ఎక్కడ పూజలు చేసింది మాత్రం ఎక్కడ బయట అయితే పెట్టలేదు.
తప్పక్క అక్క హక్కు ఉందక్క అట అందరికి పెరగచ్చక్క తప్పుది.
నువ్వు మూసుకొని ఉండు తమ్ముడు, నా చేతిలో బాటిల్ ఉంది.
సరే ఓకే సరే ఓకే ఓకే కండి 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 కండి.
ఎందుకంటే నే- ఉండు తాత, నేను మాట్లాడుతున్నా కదా, కొంచెం బూతులు మాట్లాడద్దు తాత.
చూసి దెంగు మాట్లాడు, మాట్లాడితే వాడు వినడు.
ఎందుకంటే నేను చెప్తా కదా, తిట్టకుండా కూడా చెప్పచ్చు తమ్ముడికి, ఏం కాదు వింటాడు.
వినాలి.
మూసుకో చేది అడ్డము, అది చెప్తున్నా నేను. ఇంకోటి, నువ్వు కూడా కరెక్ట్గా నీకు ఒక చెల్లో అక్క ఉండి ఉంటే ఇట్లా పోతే నీకు ఎంత బాధ వేస్తుంది చెప్పు ఒక మాట.
ఇట్లా ఇదో ఇట్లా అంటే అమ్మాయి అనుకో, వంద అనుకో, అక్క చెల్లు ఎవరన్నా, నేనేమని చెప్తాను, అమ్మ జాగ్రత్త అమ్మా, అదేనక్క అమ్మ జాగ్రత్త అమ్మ, పావుదమ్మా,
నేను ఇది పాయింట్ నోట్ చేసుకోండి మీరు. అంత తల్లిదండ్రుల్ని బాధ పెట్టిన వాళ్ళు ఇంతవరకు భూమి మీద ఎవ్వరు బాగుపడలా.
నాశనం అయిపోతారు అంతే.
చెప్తున్నా, వాళ్ళ కన్నీళ్ళ విలువ ఒక్కొక్క బొట్టు అది విలువ దేవుడు అనేది ఒక వడ్డీతో సహా రాస్తాడు. కానీ ఈ అమ్మాయికి కూడా ట్రాప్ చేశాడు అగో మొగోడో వాడు మరి ఏమో నాకు తెలియదు. నేను నిన్ననే మా ఫ్రెండ్ చెప్తేనే నేను మొత్తం లైన్గా చూసుకుంటూ వచ్చానన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రేపొద్దున ఎక్కడన్నా ఈ అమ్మాయికి ఏదన్నా ఏదన్నా జరగవచ్చు. పూజలు అనేది గుళ్ళల్లో మేము పూజలు చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే శవాన్ని అఘోరి అంటే శవాల్ని తింటారు అంటే ఈ అమ్మాయి తిన్నాడా మీరు చూసారా అంటే తిన్నాడు అని తిన్నా అని చూశానని చెప్పు, ఇంత ముక్క అంట.
శవం తింటారు. అవును. రోజు విగ్రహాలకి చేయి కోసుకొని బ్లడ్ తోటి అభిషేకం చేస్తారు.
అవునంట, చేస్తారంట. ఎక్కడ చూపించారు ఆ పూజలు? వీళ్ళిద్దరు చేసిన పూజలు ఎక్కడన్నా మీరు చూసే ఉంటారు, లేదు కదా.
అది కోసుకున్న మార్క్ అన్న.
మార్క్ ఉండాలి కదా మరి.
చేస్తారు చేస్తారు, లేదు అబద్ధం చేస్తున్నారు.
ఇదంతా ఏంటంటే కొంచెము జనాలకి అట్రాక్షన్ వీళ్ళిద్దరు చూపిస్తున్నారు. తర్వాత ముందు ముందు వాళ్ళకు ఉంటుంది, ఆ అమ్మాయి ఫ్యూచర్ కూడా సర్వనాశనం అవుతుంది. ఎందుకంటే తా వాళ్ళ అన్నని అమ్మా నాన్నని వాళ్ళు ఇన్ని సంవత్సరాలు పెంచి చదివిచ్చి ఆ అమ్మాయి జీవితమే నాశనం చేసుకుంటుంది. నువ్వు చేయి పూజలు, భక్తి చూపించు, ఎలాగా ఒంటరి నువ్వు నీకై నువ్వు చూపించు, మేము చూపించుకోవట్లేదు. అది పోవడం చాలా తప్పమ్మా.
మరి దీనిపైన గవర్నమెంట్ ఎందుకని యాక్షన్ తీసుకో?
ఇప్పుడు గవర్నమెంట్ యాక్షన్ అంటే పాపం పోలీసులు కూడా అమ్మాయికి తల్లిదండ్రులకి అప్పచెప్పాలని చాలా ట్రై చేశారు. నిన్న చెప్పిన వీడియోలో ఏమంటుందంటే, నేను నన్ను ఎవరన్నా బలవంతంగా తీసుకోపోతే ప్రాణత్యాగం చేస్తా, ఆ అమ్మాయి చచ్చిపోతే మళ్ళీ ఇప్పుడు ఈ అఘోరి నేను కూడా చచ్చిపోతానని చెప్పి లైవ్లోనే మాట్లాడడం జరిగింది నిన్న.
వెయిట్ వన్ సెకండ్. మీరు చచ్చిపోతే ఎవరికైనా ప్రయోజనమా? సావండి, సావండి. ఎవరి కోసం చస్తారు?
ఇంకా వాళ్ళని బాధ పెట్టి చచ్చిపోతారంటే ఇంకా తల్లిదండ్రులను బాధ పెట్టినందుకే కదా వాళ్ళ ప్రాణత్యాగం చేసుకొని చేసుకుని ఎవరు వద్దన్నారు?
అరే ఇటును ఓ బాబా, మంచి మంచోళ్ళు పోతారు. ఎంఏ బీటెక్ ఎంటెక్ చదివిన వాళ్ళే చచ్చిపోతారు. నీ బతికెంత, నువ్వెంత?
ఎవరు తప్పు?
అయ్ కుర్చీ తాత ఇక్కడ మడతా పెడతా. నువ్వు చస్తే ప్రపంచానికి నష్టమా?
అదే బెదిరిస్తున్నారు, ఏం చేస్తాము, బెదిరిస్తున్నామే.
సావుబో సావుబో మూసి నదిలో పడి.
ఆ అమ్మాయి బెదిరిస్తుంది, ఎందుకంటే ఆ బెదిరింపులకి భయపడరు వాళ్ళు.
ఏమంటావు బాబాయ్?
ఇంకా చూసి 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 ఏ తల్లిదండ్రులైనా సస్తే సావనినే అంటారు, అంతే.
సావు.